మహిళలు సంతోషంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అదే స్ఫూర్తితో పనిచేస్తుందని బిడికొండ ఎమ్మెల్యే చీఫ్ జీవి ఆంజనేయులు తెలిపారు బిడికొండ మండలం బిటం రాజుపల్లి సమీపంలోని శివశక్తి ఫౌండేషన్ కార్యాలయం వరకు సోమవారం విజయదశమి వేడుకలు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ పేరిట నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల రూపకల్పనలో మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకున్నామని ప్రస్తుతం ఆ ఫలితాలను మహిళలు చూస్తున్నారని పేర్కొన్నారు మహిళలందరూ తల్లికి వందనం ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలను సమర్థంగా వినియోగించుకొని తమ పిల్లలను ఉన్నతంగా చదివించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో ఆయన దసరా దీపావళి కానుకగా సుగాలి మహిళలకు చీరలు పంపిణీ చేశారు అలాగే సంత్ శ్రీ శేవాలాల్ మహారాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు మన ఒక కమ్యూనిటీ హాల్ అప్పుడప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోవడానికి సేవాల పండుగ చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ కావాలా వద్దా చెప్పండి కావాలన్నా అందరు చేతులు ఎత్తండి తప్పనిసరిగా మినికొండ టౌన్ లో వెల్లటూరు రోడ్ లో మీకు స్థలం ఇచ్చాము సేవాలాల్ దేవాలయం పక్కనే ఒక మంచి కమ్యూనిటీ హాల్ కోసం కడతామని మీ అందరికి ఇస్తున్నా అలాగే ఎలక్షన్ ముందు చెప్పా ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని రానున్న రెండున్నర సంవత్సరాల్లో రెండున్నర మూడు సంవత్సరాల్లో ఇంటింటికి ట్యాప్ లేసి మీళ్ళు ఇస్తామని తెలియజేస్తున్నా ప్రతి ఇంటికి ట్యాప్ ప్రతి ఇంటికి ట్యాప్ వేసి ప్రతి బజారుకి పైప్ లైన్ వేసి ప్రతి ఊళ్ళో ఓవర్ హెడ్ ట్యాంక్ తెచ్చి నా కృష్ణా నది నీళ్ళని మంచినీళ్ళుగా అందించి మీ రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే మన వినికొండలో తిరుమల తిరుపతి దేవస్థానం మూడు కోట్లతో ఒక తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం కట్టిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా చంద్రబాబు గారి సహకారంతో అదే విధంగా మనకి వినుకొండ పట్టణాన్ని రామలింగేశ్వర స్వామి గుడి తొందరలోనే సంవత్సరంలోనే పూజ చేస్తాం ఘాట్ రోడ్ రామలింగేశ్వరకొండ కొండ మీద ఘాట్ రోడ్ పూజ చేస్తాం ఎన్ఎస్పి కాలనీలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఇంటింటికి టౌన్ లో కూడా మంచి నీళ్ళు ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం మహిళలు అంటే లీలావతికి నాకు ఎంతో గౌరవం అభిమానం అందుకోసమే ఈ రోజు ఈ ప్రత్యేక కార్యక్రమం పెట్టి మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది మన శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆహ్వానించగానే మీరందరూ ఎంతో ప్రేమ అభిమానాలతో వచ్చారు అందుకే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఐటీ మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో చెప్పి మన ఎస్టీ విస్తృతమైన సేవలు అందించే విధంగా దాన్ని ఇంకా ఎక్స్పాన్షన్ చేపిస్తామని మీ అందరికీ మనం చేస్తూ పిల్లల్ని బాగా చదివించాలి ఈ రోజు తల్లికి వందనం పథకం ఇస్తున్నారు మన చంద్రబాబు గారు ఇంటర్ డిగ్రీ ఇంజనీరింగ్ డాక్టర్ చదివే చదివేవాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఫీజు రూపాయలు అలాగే తల్లికి వందనం పథకం ఇస్తున్నారు ముఖ్యంగా జిఎస్టి రేట్లు తగ్గించారు అమ్మా ప్రధానమంత్రి గారు మీ ఇంట్లో కలర్ టీవీ రేట్లు తగ్గించారు వాడే మిక్సీలు గ్రైండర్లు టూల మీద చాలా వాటిల్లో మనం ఇంట్లో వాడే వాడి మీద బట్టల మీద ట్యాక్స్ తగ్గించారు చంద్ర మరి మోడీ గారు మరి పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతానికి తగ్గించారు కొన్నిటి మీద అసలు ట్యాక్స్ ఎత్తేసారు మనం తినే ఆహారాల మీద అసలు ట్యాక్స్ ఎత్తేసారు జీరో ట్యాక్స్ అమ్మా మన ప్రధానమంత్రి మోడీ గారు చేసిన తర్వాత అనేక వస్తువులు పేదలు వాడుకున్నాయి మధ్యతరగతి కుటుంబాలు వాడుకునే రేట్లు తగ్గుతున్నాయి ఈ జిఎస్టి తగ్గించినటువంటి మోడీ గారికి రాష్ట్రంలో కూడా చక్కగా అమలు చేస్తున్న చంద్రబాబు గారికి అక్కడ ప్రధానమంత్రి మోడీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి కోరుతున్నా అనేక వస్తువులు మీరు వాడేవి రేట్లు తగ్గబోతున్నాయి మీకు తక్కువ రేట్లు మీకు అందబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈ రోజు చెల్లెమ్మలందరికీ ఒక్కొక్కరికి ఒక చీర అలాగే మీ అన్న గాజులు వేసుకోవడానికి వంద రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చి మీకు పంపిస్తున్నాము అందరు కూడా సంతోషంగా వెళ్లాలని కోరుతున్నా మరొక్కసారి అందరికీ పేరు పేరున దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు నాతో పాటు పాల్గొన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై శల్